కింద నుండి కొట్టాలి. ఫుల్ అయినాయి, అట ఫుల్ అయింది. ఇప్పుడు నువ్వు పెట్టు వాడికి.
అరే ఎంత దూరం వచ్చింది వాడు, గంట పడుతుంది అంటే అంటు ఫ్లెక్స్ లేకుండా ఏం కాదంటాను వాడు.
అందుకే ఎవ్రీ వన్ శనివారం సాయంత్రం వరకు ఈడ ఉండాలని చెప్పినాం మంచిగా.
వీడు తీసుకొని అడుగుదా
వాడు వస్తా అంటే నేను గుడికి పోయి గంట కొట్టుకుంటాడు.
కాదు మరి నిన్న ఏదో నిన్న వచ్చేటప్పుడు తీసుకొస్తే అయిపోయాము.
ఈ గిన్నె, ఈ చిన్న గిన్నె 5 కిలోలు 5 వద్దా? ఏ అంత పెద్ద ఎందుకు అడుగుతారు వాళ్ళు.
అరే ఒరే మళ్ళీ తీసి పెడితే మళ్ళీ ఏమన్నా పడతాయిరా?
అయితే తినేయలేదు.
మూత పెడదాం.
ఉండనే రాదురా, ఏమవుతుంది? నాకు ఏ గిన్నె అయితే ఏ రాదురా, ఏమవుతుంది?
వీర్యదానమా
నీళ్ళు దానవా?
అట్లా ఎగేసి వచ్చిండ్రా. ఇప్పుడే ఇవాళ దాకా బయట అంటుకోవాలా?
అసలు నువ్వు పొద్దుగాలనే వచ్చి అన్ని తీసుకుంటావు యూట్యూబ్.
స్టార్ట్ కావద్దానే?
ఏంటి అవి? ఆనే.
పెద్ద కప్పు చూసి వస్తుంది. ఏ వీడియోగ్రాఫర్,
అంతేనా? ఇగో
అరే అక్కడ ఉన్నాయి, అక్కడనే ఉంచాలి. ఆడికి మొత్తం అయిపోతుంది.
బైక్ తీసుకొని పోరా, ఉన్నది.
ఈ రాజు అన్నట క్లాస్ కాంచి తీసుకురారా.
ఈ రాజుగాని బైక్ కూడా ఉన్నదిరా ఇక్కడ, వాడిని తీసుకోపో. మనగా దగ్గర కీస్ ఉంటాయి, కావాలంటే తీసుకోపో. నీదైతే నీదే పట్టుకో, ఎవరైతే వాళ్ళు.
కన్నా తీరా.
అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు, మీరే మీరే మాస్టారు,
పోదా.
నూటికో కోటికో
దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు, శాంతిని నేతగా నిలిచాడు. శాంతి దూత మన శాంతి దూత.
జాతి పిత
ఎందరో మీలో ఉన్నాడు.
మా దేవుడు మీరే మాస్టారు, మా.
నా సర్వీస్ మొత్తములు ఇప్పుడు కూడా చాలా మందికి నేను సాయం చేసి నా ఎగ్జామ్ డ్రాయింగ్ లోయర్ అయిన ఎగ్జామ్ రాపించి వాళ్ళ సాయం చేస్తున్నా, ఆర్థికంగా ఫీజు నేనే కడుతున్నా. అంటే ఇక్కడ నన్ను ఒక నా తల్లిదండ్రుల కన్నా నా గురువులే నాకు ఎక్కువ. నన్ను ఒక మట్టి లాంటి మనిషిని, నేను బర్రెలు కాసే వాడిని, నేను బడి పంతులైనాను. మా బర్రెలు ఉండేది, బర్రెలు కాసిన వాడిని నేను బడి పంతులైనంటే నేను ఎంతో గర్వపడుతున్నాను. నాకు విశ్వగురువు అవార్డు వచ్చింది, కళా సామ్రాట్ అవార్డు వచ్చింది, కళా విభూషణ్ అవార్డు వచ్చింది, క్రియేటివ్ డాటర్, చాలా ఇన్ని రకాల అంబేద్కర్ అవార్డు, జ్యోతిరావు పూలే అవార్డ్స్, ఇక చాలా ఒక 20 దాకా అవార్డ్స్ వచ్చినాయి. ఇవన్నీ నేను చదువుకుంటే ఈ విధంగా వచ్చింది. ఇవన్నిటికీ ముఖ్యంగా నాకు లక్ష్మణ సార్ బొమ్మ దించడం వల్ల ఇదంతా నేను ఒక డ్రాయింగ్ మాస్టర్గా మారడం జరిగింది. అలాంటి చీకటి పోతుందా, జ్ఞాన జ్యోతి వెలిగించి మా ప్రగతికి నడిపించే గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు, ఆ త్రిమూర్తి.